రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్న ఈ వెరైటీ mtu పన్నెండు తొంభై, ఇది వెయ్యి పదికి ప్రత్యామ్నాయ రకం. దీంట్లో ఇప్పటి వరకు వన్ మంత్ పైన అవుతుంది ఈ పంట. ఇది ఖరీఫ్కి అంటే అధికంగా ఉష్ణోగ్రతలు రావటం వల్ల దీనిలో మైట్స్ అనే వైరస్ సోక సోకడం జరిగింది. ఇది వెయ్యి పదికి కూడా సోకింది. ఎందుకంటే అధికంగా ఉష్ణోగ్రతలు, వర్షం లేకపోవడం వలన ఈ మైట్స్ అనేది అటాక్ అవుతుంది. దీనికి దీంతో పాటు దీనికి కొట్టిన మందు చేసి దమ్ము ఇండోఫిల్ కంపెనీ వారిది. ఇది మైట్స్కి పనిచేస్తుంది. అదేవిధంగా మోవ తెగులు, మోము పిప్పికి రెండింటికి పనిచేస్తుంది, అంటే పురుగుకు పనిచేస్తుంది. ఈ డోసేజ్ వచ్చేసి ఒక ఎకరాకి రెండు వందల యాభై ఎంఎల్. ఒక ఎకరాకి దీని యొక్క కాస్ట్ ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది.
మీకు చూపిస్తున్న విధంగా మైట్స్ అనేది ఎలా ఉంటుందో అనేది ఈ పిక్ చూడండి.
అంటే ఒక ఏరియాని బట్టి ఒక తేడాలు ఉండొచ్చండి.
ముందు అనేది స్ప్రే చేశాను.
దీనితో పాటు ఎంటర్కాయిల్ పౌడరు స్ప్రే చేయడం జరిగింది. వీటితో కలిపి agri-82 ఒక ఎకరాకి హండ్రెడ్ ఎంఎల్ చొప్పున కలిపి వాడడం జరిగింది. ఎందుకంటే ఈ agri-82 కలపడం వల్ల మనం కొట్టిన మందు అనేది జారిపోయే గుణం లేకుండా మొక్కకు అలాగే పట్టుకుంటుంది, ఎఫెక్టివ్గా పనిచేసే గుణం దీనికి ఉంటుంది. కాబట్టి agri-82ను స్ప్రే చేయడం జరిగింది. ఇది మైట్స్కి అదేవిధంగా మూవ తెగులకి the best అని చెప్పొచ్చు. నాకు రిజల్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. Thank you అండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you అండి. Wish you well.